రాష్ట్రంలో శుక్రవారం వచ్చింది అంటే కొత్త సినిమాల సందడి నెలకొంటుంది. కొత్త సినిమాలను తొలి రోజే చూడాలని ఉవ్విళ్ళూరే ప్రేక్షకులకు విందు భోజనంలా ఉంటుంది. ఆ క్రమంలో 12వ తేదీన మిరాయ్ సినిమా ప్రేక్షకుల ముందుకొచ్చింది. హనుమాన్ సినిమాతో ప్రేక్షకులను అలరించిన నటుడు తేజ సజ్జా హీరోగా, ఇతర ప్రధాన పాత్రల్లో మనోజ్ మంచు, రితికా నాయక్, శ్రియా చరణ్ నటించిన మిరాయ్ సినిమా శుక్రవారం థియేటర్లలో విడుదలైంది. టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మాతలుగా కార్తిక్ గడ్డంనేని దర్శకత్వంలో తీసిన ఈ సినిమాకు గౌరా ప్రసాద్ సంగీతం అందించారు. పురాణ కథకు ఆధునికతను జోడించి తీసిన సినిమా కథలోకి వెళితే శతాబ్దాల క్రితం కళింగ యుద్ధంలో జరిగిన రక్తపాతంతో కంగిపోయిన అశోక చక్రవర్తి అమరత్వం యొక్క రహస్యాన్ని 9 పవిత్ర పుస్తకాలలో ముద్రించి వాటిని తన అత్యంత విశ్వాస పాత్రులైన సంరక్షకులకు అప్పగించాడు. ప్రేక్షకులను ఎంతవరకు ఆనందింపజేస్తుందో చూడాలి.
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. అదే అంతకుముందు స్టోరీ, అదే ఈ సినిమా ఉంది కదా హనుమ, ఆ టైప్లోనే ఉంది. కాకపోతే ఇంకొద్ది బాగుంది, ఇది కూడా ఇంకా బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ పర్వాలేదు, ఫస్ట్ హాఫ్ పర్వాలేదు, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది.
చాలా బాగుంది. గ్రాఫిక్స్ కానీ అది కానీ చాలా బాగుంది. మ్యూజిక్ బీజిఎం కానీ చాలా బాగుంది. సో
బాగుంది బ్రో సినిమా.
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది. సీన్కి గూస్ బాంబ్స్ వచ్చినాయి.
నిజంగా సినిమా చాలా బాగుంది.
సినిమా చాలా బాగుంది. మధ్యలో సస్పెన్స్ చాలా ఉంది.
బ్లాక్ బస్టర్
సినిమా బాగానే ఉందన్న.
సినిమా చాలా బాగుందన్న, చాలా చాలా బాగుంది. కొంచెం దేవుడి సెంటిమెంట్ కూడా యాడ్ చేశారు సినిమాలో. అందరు చూడదగ్గ మైథాలజికల్ మూవీ ఇది.
బాగుందన్న సినిమా, బాగుంది, నిజంగా బాగుంది. నిజంగా బాగుందన్న, బాగుందన్న.
బాగుందన్న, సూపర్, చాలా బాగుంది.